శారద మెడలో ఉన్న తాళిని తీయబోతూ ఉన్న సమయంలో అందరూ కూడా చాలా కంగారు పడిపోతూ అలానే చూస్తూ ఉండిపోతారు. ఇక వెంటనే శారద మెడలో తాళిని తెంపబోతూ ఉన్న సమయంలో ఆపండి అని గట్టిగా మీరా అరవగానే అందరూ కూడా మీరా వైపు చూస్తూ ఉండిపోతారు. ఇక అపూర్వ మాత్రం కోపంగా, అసలు నీకేమైనా అర్థమవుతుందా? అక్కడ శారద మెడలో తాళిని తెంపుతుంటే ఎందుకు ఆపమని అంటున్నావు? వద్దు వదినా, ఇలా చేయటం తప్పు అని ఈ విధంగా మీరా ఈ విధంగా అనగానే షాకింగ్గా అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఏంటి నువ్వు నువ్వు నన్ను తప్పు అని అంటున్నావా? ఈ వదినను? అవును వదిన, నువ్వు చేస్తుంది పెద్ద తప్పు, దానికి సహకరిస్తున్న అన్నయ్యది కూడా చాలా తప్పు అని విధంగా అనగానే చాలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతారు. నీ నోటి నుండి ఎప్పుడు వినని మాటను నేను వింటున్నాను మీరా అని అపూర్వ అంటూ ఉంటే, అంతే కదా వదిన, నా భర్త బ్రతికి ఉండగా నువ్వు శారద మెడలో అలా ఎలా తెంపగలుగుతున్నావు, అసలు ఏమనుకుంటున్నావు అని కోపంగా అడుగుతూ ఉంటే అప్పుడు వెంటనే అపూర్వ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. చూసావా బావా, మొదటిసారి మీరా ఎలా మాట్లాడుతుందో, నన్ను తప్పు అని ఎలా అంటుందో చూడు బావా అని అంటూ ఉంటే ఇక శరత్ చంద్ర కూడా ఎలాంటి సమాధానం చెప్పకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇక వెంటనే శరత్ చంద్ర, మీరు ముందు ఇక్కడి నుండి వెళ్ళిపోండి అని విధంగా అనగానే ఇక తెల్ల చీర కట్టుకున్న వాళ్ళు అందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. మొదటిసారి నువ్వొక మంచి పని చేశావమ్మా అని విధంగా కృష్ణప్రసాద్ తల్లి అనగానే ఇక అపూర్వ శరత్చంద్ర కోపంగా ఇంట్లోకి వెళ్ళిపోతారు. నువ్వు ముందు లే ఇక్కడి నుండి, నేను నీకు ఏదో సాయపడ్డానని కాదు, నా భర్త బ్రతికే ఉన్నాడని అందుకే ఇలా చెయ్యకూడదని మా వదినని ఎదిరించి మాట్లాడాను మొదటిసారి. నువ్వు ముందు ఇక్కడి నుండి వెళ్ళిపో, నిన్ను చూస్తుంటే మా వదినతో నీ మాట్లాడిన మాటలే గుర్తుకొస్తాయి, వెళ్ళు అని గట్టిగా మీరా అరవగానే ఇక పూరిని తీసుకుని శారద అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే అదంతా కూడా దూరం నుండి కృష్ణప్రసాద్ చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. మొదటిసారి మీరా నువ్వొక మంచి పని చేసావంటే ఇదా మీరా, ఇదే. ఎందుకో తెలుసా, మీ అక్కని నువ్వు కాపాడావు, నేను బ్రతికే ఉన్నానని అందరికీ తెలిసేలా చెప్పావు. ఆ ప్లేస్లో నేను చెప్పాలని అనుకున్నాను, కానీ నువ్వు చేశావు మీరా, నాకు చాలా సంతోషంగా ఉంది అని విధంగా అంటూ చాలా సంతోషపడిపోతూ చూస్తూ ఉంటాడు. ఇక రూమ్లోకి వెళ్ళి అపూర్వ చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. చూడు బావా, మీరా ఎలా మాట్లాడిందో. ఆ మాటలకి నాకు బ్రతకాలని అనిపించట్లేదు బావా. మొదటిసారి ఏ రోజైనా నన్ను ఎదిరించి మాట్లాడిందా బావా? చెప్పు బావా, బాధపడకు అపూర్వ. నిజంగానే భర్త ఉండగా అలా తీయటం, తాళిని తీయాలని అనుకోవటం తప్పే కదా అని అనగానే షాకింగ్గా మీరా అలానే చూస్తూ ఉండిపోతుంది. అంటే నువ్వు కూడా బావా, నువ్వు కూడా మాట్లాడుతున్నావా? ఒక రకంగా చెప్పాలంటే కృష్ణప్రసాద్ కూడా తన భర్తే కదా అనే విధంగా అంటూ ఉంటే ఇక చాలా బాధక దినంగా చూస్తూ ఉండిపోతుంది. ఇక మరోవైపు మాత్రం భూమి దీర్ఘంగా ఆలోచిస్తూ వస్తూ ఉంటుంది. ఇక వెంటనే అలా భూమి నడుచుకుంటూ వస్తూ ఉండగా ఇక శివ కారుకి అడ్డంగా పడిపోయి ఉంటు ఉంటాడు. అంతలో భూమి గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి చూస్తుంది. వచ్చి చూసేసరికి అలా క్రింద పడి ఉన్న శివని చూసి చాలా కంగారు పడిపోతూ, శివ నువ్వా? అక్క అక్క నేను మళ్ళీ నిన్ను చూస్తున్నానక్క, నాకు చాలా సంతోషంగా ఉందక్క. నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పడం కోసమే నేను ఇక్కడికి వచ్చానక్క. ఇదిగో ముందు ఇందులో ఏదో ఉందక్క, నీకు ఇవ్వమని చెప్పారు, నువ్వు వెంటనే ఇందులో ఏముందో చూడక్క అని అనగానే, సరే శివ సరే ముందు పద, అసలు నువ్వు ఎక్కడుంటున్నావు, ఏమైపోయావు, నీతో నేను చాలా చెప్పాలక్క పద అని విధంగా అంటూ భూమి వెంటనే శివని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం ఈ విషయం వెంటనే శరత్చంద్ర గారికి చెప్పాలి అని అంటూ ఇన్స్పెక్టర్ శి ఇన్స్పెక్టర్ శరత్చంద్రకు ఫోన్ చేస్తారు. అప్పుడు వెంటనే శరత్చంద్ర ఇలా మాట్లాడుతూ ఉంటాడు. చెప్పండి ఇన్స్పెక్టర్ గారు, ఇలా ఫోన్ చేశారేంటి అనే విధంగా అంటూ ఉంటే, నేను ఫోన్ చేయడానికి ముఖ్య కారణం అసలు శోభాచంద్ర గారి మరణం వెనుక ఉన్న రహస్యం ఏంటి? ఏమంటున్నారు, ఏం చెప్తున్నారు? ఎవిడెన్స్ మా దగ్గర ఉంది, కావాలని మర్డర్ చేశారు. మర్డరా? నా శోభాచంద్రని మర్డర్ చేయాల్సిన అవసరం ఏముంది? నా శోభాచంద్రని మర్డర్ ఎవరు చేశారు అని అనగానే వెనకాలే ఉన్న అపూర్వ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చెప్పండి ఇన్స్పెక్టర్ గారు, ఆధారాలు ఉన్నాయా? మర్డర్ చేశారనడానికి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? చెప్పండి అని శరత్చంద్ర గట్టిగా అరుస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఆధారాలు ఉన్నాయి కాబట్టి నేను మీకు ఫోన్ చేశాను శరత్చంద్ర గారు అని అనగానే ఒక్కసారిగా శరత్చంద్ర షాకింగ్గా చూస్తూ ఉండిపోతాడు. ఇక అపూర్వ మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి, నా శోభ చనిపోవడానికి ఎవరో కారణమయ్యారా? నేను వాళ్ళని వదిలిపెట్టను, వాళ్ళని బ్రతికుండగానే శివాన్ని చేస్తాను. చెప్పండి ఎవరు చేశారో? నేను ఇప్పుడే మీ ఇంటికి బయలుదేరుతున్నాను. మీరు బయలుదేరడం కాదు, నేను విత్ ఇన్ టెన్ మినిట్స్లో స్టేషన్లో నేనే ఉంటాను. ఎవరో చూపెట్టండి, ఎక్కడున్నా సరే, ఎక్కడ దాక్కున్నా సరే వాడికి మాత్రం మరణం తథ్యం అనే విధంగా అంటూ వెంటనే ఇక కోపంగా శరత్ చంద్ర కారు వేసుకుని వెళ్తూ ఉంటే అపూర్వ చాలా కంగారు పడిపోతూ చాలా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. అంతలో గోరింటాకు వచ్చి ఏంటమ్మాయి అలా ఉన్నావేంటి అని విధంగా అంటూ ఉంటే, పిన్ని అయిపోయింది పిన్ని, ఇక నేను ఈ ఇంట్లో ఉండే రోజు ఆఖరి రోజే. ఏంటమ్మాయి ఏమంటున్నా? ఆ ఇన్స్పెక్టర్ గాడు ఫోన్ చేశాడంటే ఎప్పుడో జరిగింది, ఇప్పుడు చ అసలు శోభచంద్ర అక్క చనిపోవడానికి కారణానికి ఎవిడెన్స్ ఉన్నాయని అంటున్నాడంటే ఖచ్చితంగా అది నేనే కదా చేసింది, ఎవిడెన్స్ ఉన్నదేంటి, అందులో నేనే కదా ఉంటాను. అయిపోయింది, అంతా అయిపోయింది. ఎందుకమ్మాయి నువ్వంత కంగారు ఎందుకు పడుతున్నావు? ఏదో వీడియో కావచ్చేమో. పోలీసులు తక్కువ అంచనా వెయ్యరు పిన్ని, ఖచ్చితంగా ఆధారాలు చూసే ఫోన్ చేశారంటే అందులో నేనే ఉన్నానేమో. ఇక మా బావ చూశాడంటే అంతే సంగతి, ఇక అయిపోయినట్టే అయిపోయినట్టే పిన్ని అని అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటే ఇక మరోవైపు భూమి శివను తీసుకుని ఇంట్లోకి వస్తుంది. ఇక టీవీలో వెంటనే ఆ టేప్ రికార్డర్ని వేసి హాల్లో కూర్చుంటుంది. అంతలో అందరూ కూడా హాల్లోకి వచ్చి కూర్చుంటారు. మరి అపూర్వ శోభను చంపినది విషయాన్ని అందరికీ తెలిసిపోతుందా? అసలు ఏం జరుగుతుంది? తెలిసాక అపూర్వ పరిస్థితి ఏంటి? అసలు ఈ కథ మళ్ళీ ఎటు మలుపు తిరగబోతుంది అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.